స్పందన, ప్రతిస్పందన. దేవుడు రెడీ, నువ్వు కూడా రెడీయా? ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతునికి చాలా మంది అప్పున్నారు, చాలా మంది అప్పున్నారు. వాడికి ఆ ధనవంతునికి విస్తారమైన ఆస్తులు ఉన్నాయి. ఓ రోజు ఆ ధనవంతుడికి దయగలిగింది వీళ్ళ మీద. ఒక చాటింపు వేయించాడు. రేపు 10 గంటలకల్లా, రేపు 10 గంటలకల్లా ఎవరెవరు అయ్యగారికి అప్పున్నారో వారందరూ వచ్చి ఆయన ముందు హాజరవ్వండి, ఆయన మీ అప్పులన్నీ తీసేస్తానంటున్నాడని ఒక విషయాన్ని ప్రచారంలో పెట్టాడు. ఆ డేటు, ఆ టైము 10 నుంచి 12 లోపు రావాలి, 10 నుంచి 12 లోపు రావాలి. చాలా మంది అప్పులున్నారు అతనికి. చాలా మంది వెళదాం అనుకున్నారు, కానీ ధైర్యం చాలటల్లా. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద మొత్తాలు ఆయన ఎందుకు వదిలిపెడతాడు, అట్లా ఎందుకు చేస్తాడు అని ఎవరు వెళ్ళలా. కొంతమంది వెళ్ళారు, కానీ వాకిలి దాటి లోపలికి పోట్ల, మొత్తం బయటే ఉన్నారు గుంపులుగా. ఎందుకో తెలుసా? ఎవరన్నా వెళితే వాళ్ళని తిట్టకుండా వాళ్ళ డబ్బుల్ని కొట్టేస్తే ఆ తర్వాత మనం కూడా వెళ్దామని వచ్చారు. కానీ వాకిట్లోనే ఉన్నారు, ఎవడు లోపలికి పోలా. 11, 10 దాటింది, 10:30, 11, 11:15, 11:30, 11:30. ఒక ముసలి జంట వచ్చారు, ఇద్దరు వృద్ధులు, ముసలి జంట రొప్పుకుంటా రోజుకుంటా వచ్చారు. అయ్యా, మీ అందరు అప్పులు తీరిపోయినాయా? రద్దు చేశాడా జమీందారు గారు, అయ్యగారు? అయ్యో, మేము పెద్ద వయసు వాళ్ళు, నడవలేక నడవలేక నడుచుకుంటూ వచ్చేటప్పుడు లేట్ అయిందయ్యా అంటే అందరూ ఒక వెహికల్ నవ్వారు. ఎందుకు నవ్వారు? మేము ఎవడూ పోలేదని. ముసలాళ్ళు ఆ సంగతి పట్టించుకోవాలా, హడావిడిగా లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయారు. జమీందారు గారు కూర్చొని ఉన్నాడు, పని వాళ్ళు ఉన్నారు. అడిగాడు, అందరికీ ప్రకటన చేశారా? అందరికీ ప్రకటన చేశామండి. మరి ముసలి జంట తప్ప ఎవడు రాలేదేమి? ఏమోనండి. సరే, ఆ పెద్దోళ్ళ కాగితాలు తీసుకోండి. ఏమా, ఎంత అప్పున్నావు నువ్వు? అయ్యా, ఫలానా రోజు ఇంత, ఫలానా రోజు ఇంత, ఫలానా రోజు ఇంత, ఇంత మొత్తం ఉందాయా నాది, ఇంత కట్టాలా మీకు? కట్టకుండానే సత్తానేమో అనుకున్నాను, ఎట్నో మీరే దయదలిచి నా బాకీని వదిలేస్తామన్నారు కదా, అందుకని వచ్చానయ్యా. చూసి రెడ్డింకుతో మొత్తాన్ని కొట్టేశాడు. అయిపోయింది, నువ్వు నాకు అప్పు తీర్చేశావు, ఇక నువ్వు నాకు అప్పు కట్టాల్సిన అవసరం లేదు అంటే, దండాలు బాబాయ్.